హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ నేను సేమ్యా ఉప్మా ఎలా చేయాలో చూపించబోతున్నానండి. మెత్తగా కాకుండా పొడి పొడిగా రావాలంటే నేను చేసిన విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు ఇవన్నీ ఇలా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. స్టవ్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పోపు దినుసులు యాడ్ చేసుకోండి. ఆయిల్ ఫ్రై అయ్యాక తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక టమాటా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత క్యారెట్ ముక్కలు యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలండి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలి. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. కొద్దిగా పల్లీలు యాడ్ చేసుకోవాలండి. కరివేపాకు కొద్దిగా యాడ్ చేసుకోవాలి. వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేనైతే కల్లు ఉప్పు యాడ్ చేసుకుంటున్నాను. చూసారా, ఈ విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలండి. ఒక గ్లాస్ సేమియాకి రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బ్యాంబినో యూజ్ చేస్తున్నానండి. వాటర్ మరిగాక సేమియా యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ సేమియాకి టూ గ్లాస్ వాటర్ సరిపోతుందండి. చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా కలబెట్టుకోవాలి, లేకపోతే ఉండలు కడుతుంది. చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది సేమియా ఉప్మా. మెత్తగా కాకుండా పొడి పొడిగా బాగా వస్తుందండి ఈ మెజర్మెంట్ తీసుకుంటే. ఒక గ్లాస్ సేమియాకి టూ గ్లాసెస్ వాటర్. చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ విధంగా బాగా స్టిక్కీ స్టిక్కీగా అవ్వకుండా వస్తుందండి సేమియా ఉప్మా. ఇప్పుడు సర్వ్ చేసుకొని దీనికి పల్లీల చట్నీ కాంబినేషన్ సూపర్గా ఉంటుందండి. చూసారా ఎంత బాగా వచ్చిందో. నచ్చితే ఒక లైక్ చేయండి. Please subscribe to my channel.